నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆరాధన టైంకి వెళ్తే దేవునితో మనం ఆరాధించినట్టుగా అనుకుంటాము. అప్పుడు వెళ్తేనే మనసు తృప్తిగా ఉంటుందని నేను ప్రతి వీడియోలో మీకు చెప్తాను కదా. అయితే ఆరాధన టయానికి వెళ్ళినప్పుడు ఆరాధన ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే పెట్టానండి. వాకింగ్ కూడా మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా లేదా మనం ప్రార్థనలో ఎక్కువ ఉన్నా మనం అనుకున్నది ఎలా జయించగలమో వాక్యం అదే ఈ వాక్యం ద్వారాగా పాస్టర్ గారు చెప్పారండి. మీరు కూడా వినండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయండి, ఏమీ అభ్యంతరం అయితే లేదు. ఆరాధన చేసినప్పుడు దేవుడికి ఎంత దగ్గరగా ఉండి దేవునికి ఆరాధన చేస్తాం అన్నదే చూపిస్తున్నానండి. అలాగే ప్రార్థన చేస్తే ఏదైనా జయించగలమన్న వాక్యమే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి స్తోత్రం, గొప్ప దేవానికి స్తోత్రం. ఆశ్చర్య కార్యములు చేయువాడా నీకు స్తోత్రం, అద్భుత కార్యములు చేయువాడా నీకు స్తోత్రం. మేము ఊహించలేని గొప్ప
మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణము ఉన్నంత వరకు మరచిపోలేనయ్యా. నా ప్రాణము ఉన్నంత వరకు మరచిపోలేనయ్యా.
అవును ప్రభువా, నన్ను విడిచిపెట్టలేదు.
మనసయ్యా, యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా, నీవే గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా, మనసయ్యా, యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా, నీవే గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా, నీవే ప్రేమించే మనసయ్యా, యేసయ్యా, ప్రాణమిచ్చే మనసయ్యా.
అవును ప్రభువా, నీవే ప్రేమించే మనసయ్యా, యేసయ్యా, ప్రాణమిచ్చే మనసయ్యా, ఇది గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా గొర్రె పిల్ల మనసయ్యా.
దావీదు కీర్తన ఎనిమిదవ దావీదు కీర్తన మొదటి నుంచి తొమ్మిదవ వచనాలు ఇటు రీతిగా రాయబడి ఉన్నవి. నేను చదువుతాను, నా తర్వాత మీరు చదవండి.
తీర్చుకొను వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బలాత్కారము యొక్క బాలురి యొక్కయు చంటి పిల్లల యొక్కయు.
దాని బిడ్డలారా, పద్దెనిమిదో వాక్యాన్ని చదువుదాం. పద్దెనిమిదో వచనం, ఆరు వందలు, పేజీ నెంబర్ ఆరు వందలు, పేజీ నెంబర్ ఆరు వందలు ముప్పై ఎనిమిది. రోగము కలగగా ఆ,
ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా ఆయన యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లును చక్కబెట్టుకొనుమని.
ఉమ్, నువ్వు మరణమవుతున్నావు, నువ్వు బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకో. స్తోత్రం చెప్పండి. నీవు నీ ఇల్లు చక్కబెట్టుకో. మరణకరమైన రోగంతో ఉన్న వ్యక్తి, ఆయన మరణ వ్యవస్థలో ఉన్నాడు, ఏమంటే చివరి టైంలో ఉన్నాడు. అలాంటి వ్యక్తి దగ్గరకు వచ్చి నువ్వు మరణం అవుతున్నావు, నీళ్ళు చక్కబెట్టుకో అంటే ఎలా ఉంటుందండి చెప్పండి? మరణిస్తున్న వాడి దగ్గరకు వచ్చి నువ్వు బ్రతకవంటే ఎలా ఉంటుంది ఏమండి? మరణంలో ఉన్న వ్యక్తికి, ఆ వ్యవస్థలో ఉన్న వ్యక్తికి నువ్వు బతుకుతావు, నువ్వు ధైర్యంగా ఉండు అంటే కొన్ని రోజులు బతుకుతాడు. కానీ ఈ మాట చెప్పింది ఎవరు? దేవుడు ఒక దైవ సేవకుడికి ఆజ్ఞాపించాడు, నువ్వు వెళ్ళి ఈ మాట చెప్పు అన్నాడు. యెషయా ప్రవక్త వెళ్ళి దేవుడు చెప్పిన మాట చెప్పేశాడు. చెప్పిన వెంటనే అతను ఏం చేశాడంటే కృంగిపోలేదు, బాధపడలేదు, లేకపోతే ఇంక అయిపోయింది అనుకోలేదు. వెంటనే గోడ తట్టు తన ముఖం తిప్పుకొని అతడు, దేవుని బిడ్డలారా, ఆయన చేసినటువంటి కార్యాలు, అయ్యా నేను ఎలాంటి కార్యాలు చేశాను, నేను నీకు ఎలాంటి అద్భుతాలు చేశాను, నీ సన్నిధిలో నేను ఎలాగ మందిరాలు కట్టించాను, నేను ఏ రీతిగా నిన్ను స్తుతించాను నీకు తెలుసు కదా, నీ సేవకులు ఏ రీతిగా నేను పోషిస్తున్నాను, అలాగే నీ పరిచర్య కొరకు నేను ఎంతో సహాయం చేశానని అతడు చేసినటువంటివన్నీ కూడా దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. హల్లెలూయా. కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నాడట. గట్టిగా చప్పట్లు కొడదామా? కన్నీరుతో ప్రార్థన చేస్తున్నాడు దేవుని బిడ్డలారా. ప్రార్థన పరిస్థితులు మారుస్తుందని మీకు చాలాసార్లు చెప్పాను. మన ప్రార్థన జీవితము దేవుని బిడ్డలారా ఆశీర్వాదకరంగా మారిపోతూ ఉంటుంది. హల్లెలూయా. పోయిన నెలలో కాబట్టి ఈ రోజున ఇతడు చేస్తున్న ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు. ఆమేన్. కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు దేవుని బిడ్డలారా. ఈ కన్నీటి ప్రార్థన ఏమైందంటే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళిపోయింది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా. ఆ ప్రార్థన దేవుని బిడ్డలు ఎప్పుడైతే చేశాడో దేవుడు అంటున్నాడు అక్కడ వాక్యంలో హిజ్కియా గురించి అంటున్నాడు, హిజ్కియా నీ ప్రార్థన నేను అంగీకరించాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేస్తాను అని చెప్పి మాట్లాడుతూ మాట్లాడుతూ ఇతడు చేసిన విజ్ఞాపన ప్రార్థనకి యెషయా ప్రవక్త నడిమిసాలకు వెళ్ళక ముందే జవాబు వచ్చేసింది. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. కొన్నిసార్లు మనం ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తున్న జవాబులు రావు. కానీ దేవుని బిడ్డలారా, ఈ ప్రవక్త చెప్పి ఇంకా నడిమిసాలకు వెళ్ళకముందే, కోటలో నుంచి బయటకు రాకముందే మళ్ళీ వెంటనే జవాబు ఎవరికి? హిజ్కియాకి వచ్చేసింది. హిజ్కియా చేసిన ప్రార్థన దేవుని బిడ్డలారా ఎంత గొప్పదో చూడండి. స్తోత్రం.
హల్లెలూయా.
హిజ్కియా చేసిన ప్రార్థన ఎంత విలువైంది, ఎంత బలమైంది, ఎంత శక్తివంతమైంది. ఆ ప్రార్థన పరిస్థితుల్ని ఎలా చేసిందంటే, అతడు పోయినటువంటి ఏమంటే ఆయుష్కాలము, ఏమంటే బలహీనతలు ఉన్నటువంటి యొక్క బలములో నుంచి దేవుడు అద్భుతమైన శక్తినిచ్చి ఏమంటే నిలవబెట్టి మళ్ళీ ప్రవక్తని పంపించి అంటాడు, పదిహేను సంవత్సరాలు నీకు మరలా నేను నీకు ఆయుష్కాలం ఇస్తాను.
దేవుని స్తోత్రం.
ఆమేన్ చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా చదవండి, ఆరో వాక్యం చదవండి.
ఇక పది పదిహేను సంవత్సరములు ఆయుష్ను నీకిచ్చెదను.
ఆ, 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 ఆ,
మరియు నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తమును ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపించెదను.
ఉమ్, ఆ, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తరువాత అతడు బాగుపడెను.
ఉమ్, ఆ. చాలమ్మా, స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రియమైన ఐదో వాక్యంలో ఆయన ఏమంటున్నాడంటే, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము,
నీవు తిరిగి నీ పితరుడైన దావీదునకు దేవుడు యెహోవా ఇలాగు సెలవిచ్చి ఏమనగా, నీవు కన్నీరు నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, బాగు చేసేదను.
ఉమ్, ఆ, సెలవిచ్చినది ఏమనగా, నువ్వు కన్నీళ్ళు విడిచి చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరిస్తున్నాను, నేను నిన్ను బాగు చేస్తాను.
మూడవ మూడవ దినమున
హల్లెలూయా. నేను నిన్ను బాగు చేస్తాను దేవుని అని చెప్తూ చెప్తూ ఈయన అంటాడు, నేను బాగవుతాను మంచిదే, నేను బాగవుతాను అనడానికి సూచన ఏంటి? బైబిల్లో చాలా మంది సూచనలు అడిగారు కదా, సూచన కావాలి, నేను బాగవుతాను అనడానికి సూచన ఏంటి? స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని బిడ్డలు, ఈయన ఏమన్నాడంటే, నువ్వు బాగవుతావు అనడానికి సూచన ఏంటంటే, నువ్వు మూడవ రోజున మందిరానికి వెళ్ళిపోతావు. ఇంకో గడియారం సూచన పెట్టాడు. ఏమంటే అంజూరం ముద్ద తీసుకొచ్చి పుట్టు కురుపు మీద వేయమన్నాడు. నువ్వు మూడో రోజున ఏమవుతావు? నువ్వు మందిరానికి వెళ్ళిపోతావు. హల్లెలూయా. అంటే ఇతడు ఇతను చేసిన తప్పేంటి? అబద్ధం ఆడాడా? దొంగతనం చేశాడా? లేకపోతే ఏమైనా మోసం చేశాడా?
ఏమంటే ఏమన్నా ఎటువంటి ఎటువంటి రీతిగా దేవునికి విరోధమైన పాపం ఏమైనా ఉందంటే ఇతను చేసిన పాపం ఏమీ లేదు, ఒకే ఒక చిన్నది ఏంటి తెలుసండి? లోన గర్వం చోటు చేసుకుందండి. ఏం చేసుకుందండి?
గర్వం.
గర్వం. నేను రాజుని కదా, ఇంత చేశాను కదా, నేను ఇంత చేశాను కాబట్టి, ఇన్ని కార్యాలు చేశాను కాబట్టి ఇక నేను మందిరానికి వెళ్ళకపోయినా పర్వాలేదు అనుకుని ఉండొచ్చు బహుశా, లేకపోతే నాకేం కాదనుకో అనుకుని ఉండొచ్చు. దేవునికి స్తోత్రం. తప్పు ఏమి లేదు, కానీ గర్వం. ఈరోజు మన జీవితాల్లో, మన శరీరంలో, మన హృదయంలో ఎక్కడో ఏదో చిన్నది లోపం ఎక్కడో కనిపిస్తూ ఉంటుంది. ఆ లోపాన్ని పట్టుకొని మన వెనక లాగుతుంటారు సాతానుడు. బైబిల్ గ్రంథంలో మనం ఎంత ముందుకు వెళ్దాం అనుకున్నా వెనక లాగుతూ ఉంటాడు. కాబట్టి హిజ్కియా జీవితంలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే గర్వం చోటు చేసుకుంది. ఆ గర్వం ఎప్పుడు సరైందంటే మన జీవితంలో ఏమండి, కొన్ని రా కొన్ని రోజులకి, కొన్ని సంవత్సరాలకి ఒక పరీక్ష జరుగుతుంటుంది. ఏంటా పరీక్ష అంటే ఏదో ఒక శోధన, ఏదో ఒక బాధ, ఏదో ఒక వ్యాధో, ఏదో ఒక రోగమో, ఏదో ఒక పరిస్థితిలో మనకు ఎదురవుతున్నప్పుడు ఆ పరీక్షలో మన పాపం ఎక్కడ తప్పు చేసాం అక్కడ మరలా మనం క్షమాపణ కోరుకున్నప్పుడు అక్కడ మళ్ళీ లేపుతాడు దేవుడు మళ్ళీ మళ్ళా. హల్లెలూయా, హల్లెలూయా. అది మన మేలు కొరకే వస్తుంది. శోధన ఎందుకు వస్తుందండి? మన మేలు కొరకు వస్తుంది. బాధలు మన మేలు కొరకు వస్తాయి, ఇబ్బందులు మన మేలు కొరకే వస్తాయి. కాబట్టి వీటిని చూసి మనం ఈ బాధలు దేవుని మందిరానికి ఎవరు కూడా దేవుని బిడ్డారా దూరంగా ఉండకూడదు. మందిరం విలువ తెలిస్తే, మందిరం విలువ తెలిస్తే ఎవరు ఇంటి దగ్గర ఉండరు. ఆమేన్ చెప్పండి. ఈరోజు రాలే రావాల్సిన బిడ్డలందరూ ఇంటి దగ్గర ఉండరు. నపుంసకుడికి మందిరం విలువ ఎంతో తెలుసు. అతడు గాజా నుంచి దమస్కాకు నూట ముప్పై మూడు మైళ్ళ దూరం మైళ్ళ దూరం ప్రయాణం చేస్తాడు రథం మీద. పోనీ ఎంత దూరం వెళ్ళాడు, లోనికి రానిస్తారా అంటే లోనికి రానివారు. ఎందుకు రానివారు? ఇతడు ఎవరు? నపుంసకుడు. నపుంసకుడు అంటే ఎవరైనా దేవుని మందిరానికి వెళ్ళి లోనికి రానికపోయినా దూరం నుండి చూసి ప్రార్థన చేసుకొని దేవుని ఆశీర్వాదం పొందుకొని మళ్ళీ వెళ్ళిపోదాం అనేటువంటి ఆలోచన కలిగి ఇతడు ఇన్ని దూరం ప్రయాణం చేసి మందిరానికి వస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడతాం దేవుని బిడ్డలారా. మందిరం విలువ తెలిస్తే దేవుని బిడ్డలారా మందిరానికి వెళ్ళకుండా ఉండలేమండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా ఇతడు మందిరాన్ని నిర్లక్ష్యం చేశాడు. రెండోది, మూడవ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? ఇంటికి కాదు, ఎక్కడికి వెళ్ళిపోతావు? మందిరానికి వెళ్తావు మూడో రోజుని. స్తోత్రం చెప్పండి. ఈరోజు భక్తుడైన దావీదు అంటాడు, నీ మందిర ఆవరణంలో ఒక గంట గడుపుట, ఒక రోజు ఒక దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టం అంటాడు. దేవుని బిడ్డలారా, మనం దేవుని మందిరంలో ఉండి దేవుడితో మాట్లాడటానికి వచ్చాము. మన కష్టాలు దేవుడితో చెప్పుకోవడానికి వచ్చాము. ఈరోజు హిజ్కియా చేసిన ప్రార్థన అతను ఏం చేసిందంటే, ఆ ప్రార్థన తన రోగం నుంచి బయటకు రావడమే కాదు, దేవునికి దగ్గర అవడానికి ఎంతైనా అవకాశం కుదిరింది. కాబట్టి ఈ రోజున మనం కూడా హిజ్కియా లాంటి ప్రార్థన, భోజనం చేసినప్పుడు ప్రార్థన ఎలాగుంటుంది? నాలుగు ముక్కలు వస్తాయి.
ఐదో ముక్కకి మంచం ఎక్కడుందో కొంచెం ఎక్కడుందో అంటది. ఆకలితో ఉంటే ఒక పది ముక్కలు వస్తాయి. ఉపవాసం ఉండి కన్నీరు కారిస్తే వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతా ప్రార్థన. స్తోత్రం. కాబట్టి రోజులు ప్రియమంది అని బిడ్డలు, ఒకటో తారీఖు నుంచి నలభై రోజులు ఉపవాస ప్రార్థన ఉన్నాయి. ప్రతిరోజు మీటింగ్స్ ఉంటాయి. నలభై రోజులు అందరూ ఉపవాసాలు ప్రార్థన చేస్తారు. మార్చి ఒకటి నుంచి రాత్రి నుండి ఏమండి, కాబట్టి అందరూ ప్రార్థన చేస్తారు. ప్రతి నెల మనం చేస్తున్నాం. రేపు పేదల పరిచర్య.
ఇక్కడ అయ్యగారు చెప్పిన మాట, హిజ్కియాకి మరణము వచ్చిందని దేవుడే తనకి కబురు పంపించి మళ్ళీ మరణాన్ని కూడా జయించేలాగా ఏం చేస్తే జయించగలం అన్నదే చూపించారండి పాస్టర్ గారు. నిజంగా కన్నీటి ప్రార్థన అనేది చాలా విలువైందండి. ఉపవాస ప్రార్థన కూడా చాలా విలువైంది. ఎవరికన్నా ఇబ్బంది ఉన్నప్పుడు లేదా ఏదన్నా మనసు బాధ కలిగినప్పుడు ఎవరెదురుగానో ఏడ్చే కన్నా ఆయన ఎదురుగా ఏడ్చి మనం అడిగినప్పుడు అది చాలా ఇమ్మీడియట్గా ఆయన దగ్గరికి చేరుతుంది. ఇది నా అనుభవం అండి. మనుషుల దగ్గర ఏడిస్తే మంచోళ్ళు అయితే కొంచెం ధైర్యం చెప్తారు, అదే కొంచెం ఎగతాళోళ్ళు అయితే దాన్ని ఇంకా ఎత్తు పొడుస్తారండి. అందుకని దేవుని దగ్గరే చెప్పుకొని ఏడిస్తే దానికన్నా తృప్తి ఇంకేమీ ఉండదు. జస్ట్ ఇదే చెప్పడానికి నేను ఈ వీడియో అయితే పెట్టాను. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఉంటానండి, బాయ్.